హాయ్ హలో అందరికీ, ఎట్లున్నారు ఫ్రెండ్స్ మీరంతా? మేమైతే బాగున్నాం. ఈ వీడియోలు నచ్చితే న్యూ యూట్యూబర్స్కి ఎట్లా ఉంటుంది, వాళ్ళ స్ట్రగుల్స్ ఎట్లుంటాయి, వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఎట్లుంటుంది అనేది అయితే చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నా వీడియోస్ చాలామంది యూట్యూబర్సే చూస్తారు, సో వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా అని అయితే చెప్తున్నా. నా ఆలోచనలు అయితే మీతోనైతే షేర్ చేసుకోవాలనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడుర్రి. అయితే నేను ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నేను కనిపించలే అని చెప్పిన కదా, ఇక 1 ఇయర్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. దగ్గర దగ్గర 1 ఇయర్ అయిపో మూమెంట్లో నేనైతే కనిపించిన. సో అక్కడికే ఇక నాకు మోనిటైజేషన్ అయితే ఇక మళ్ళీ స్టార్టింగ్ నుంచి అయితే అయిపోయింది కదా. ఇంకా నేనైతే ఏం చేసేదాన్ని అంటే షార్ట్ వీడియోస్ చేసేదాన్ని. షార్ట్ వీడియోస్ వాయిస్ ఓవర్ ఇస్తే బెటరు, ఎప్పటికైనా సరే మన ఓన్ వాయిస్ ఉంటే ఎప్పటికీ ప్రాబ్లం ఉండదు. ప్రతి ఒక్క టెక్ ఛానల్ వాళ్ళు ఇదే విషయం చెప్తున్నారు, నేను కూడా ఇదే చెప్తున్నా. నేను ఈ మధ్య తెలుసుకున్న విషయం ఏంటంటే మన ఓన్గా వీడియోస్ చేయాలి. ఇప్పుడు సాంగ్స్ యూజ్ చేసి చేస్తాం కదా చాలామంది, అట్లా చేయడం వల్ల ఏంటంటే మన వీడియో కొంచెం వైరల్ అయ్యేసరికి దానికైతే ఆ వీడియో మ్యూట్ అయిపోతుంది, అన్లిస్ట్లో అయితే పెడుతున్నారు, లేకపోతే కాపీరైట్ పెడుతున్నారు. ఓ ఎందుకు మనకు అంతా అని నాకు. సో ఈ మధ్యనైతే నేను, మీరు చూస్తుర్రు కావచ్చు నా ఛానల్ రెగ్యులర్గా ఫాలో వాళ్ళకైతే అర్థమవుతుంది, నా వాయిస్ ఇస్తున్నా, షార్ట్స్ కూడా తక్కువ చేస్తున్నా. ఎందుకంటే షార్ట్ వీడియోస్ ఎక్కువ చేస్తే లాంగ్ వీడియోస్ అయితే రికమెండేషన్స్ అయితే చూపించదు. వీటికి ఎక్కువ వ్యూస్ వస్తే లాంగ్ వీడియోస్ అసలు చూడరు, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ అయితే షార్ట్ వీడియో ద్వారానే వస్తారు కాబట్టి లాంగ్ వీడియోస్ అయితే చూడరు. మనము లాంగ్ వీడియోస్ ద్వారా సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేసుకుంటే మనకు లైఫ్ టైం బెటర్ ఉంటుంది. షార్ట్ వీడియోస్ అయితే ఈరోజు వచ్చిన వాళ్ళైతే రేపు చూస్తారన్న గ్యారంటీ అయితే ఉండదు. ఎందుకంటే ఈ మధ్య బాగా అల్గారిథం చేంజ్ అవుతుంది. ఒక 4-5 డేస్ వాళ్ళ ఛానల్ మనం చూడకపోతే వాళ్ళ ఛానల్ అసలు మనకు రికమెండేషన్ అనేది చూపిస్తలేదు. మళ్ళీ మనము సెర్చ్ చేసి చూస్తే తప్ప ఆ వీడియోస్ అయితే అసలు కనిపిస్తలేవు. అందుకే నా ఆలోచన అయితే లాంగ్ వీడియోస్ ద్వారానే వాచ్ అవర్స్ బెటర్, ఇంకా మనకు తొందరగా టైం కూడా సేవ్ చేసుకోవచ్చు అని నా ఒపీనియను. కానీ నా ఆలోచన నాకైతే నిజం చెప్పాలంటే షార్ట్ వీడియో చేయడమే ఇష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే ఎందుకో తెలియకుండా, నాకు తెలియకుండా నేను ఒక యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ పెరిగింది. ఏదో అట్లా క్యాజువల్గా చేసిన, కానీ ఇప్పుడు షార్ట్ వీడియోస్ నాకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్, యాక్టింగ్ చేయాలి అని నాకు ఇంట్రెస్ట్. కానీ లోపల ఉంది చేయాలని, కానీ తప్పదు కదా. ఇప్పుడు మనం షార్ట్ వీడియో చేస్తే అటు వాచ్ అవర్స్ టైం అయిపోతుంది, ఇటు మనం రెగ్యులర్గా ఎంత షార్ట్ వీడియో చేసినా కానీ మనకు 10 మిలియన్స్ వ్యూస్ రావాలి, అది లాస్ట్ 90 డేస్లో అంటే కష్టం కదా. అందుకే అదే లాంగ్ వీడియోస్ అయిందనుకో 1 ఇయర్ టైం ఉంటుంది. 1 ఇయర్లో మనకు ఒకరోజు వీలైనా ఒకరోజు వీలు కాకపోయినా సరే ఇక వీడియోస్ ఎప్పుడు వీలైనా సరే ఆ లోపు మనం ఎప్పుడైనా 4000 అవర్స్ తెచ్చుకుంటే సరిపోతుంది. షార్ట్స్ అంటే కష్టం కాబట్టి నేను ఈ విధంగా ఆలోచించిన అన్నట్టు. ఇక నా ఆలోచన విధానం కరెక్టా కాదా అనేది అయితే ఇక మీరే చెప్పుర్రి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు చాలామందిని చూస్తున్నా మరీ రెగ్యులర్గా ఒక ప్రతిరోజు వీడియోస్ పెట్టాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు మనం ఇవాళ పెట్టి రేపు వీలు కాలేదు ఎల్లుండి పెడదాం అని ఎప్పుడో వీలైనప్పుడు వీడియోస్ పెట్టి నాకు వ్యూస్ రాలేవు అని అంటే మాత్రం అది దానికి మనం ఏం చేయలేం. మనం రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి. వీడియో చేసి వీడియో అప్లోడ్ చేసే వరకే మన బాధ్యత. ఇక తర్వాత అది ఇక పబ్లిక్ చేసినామా ఇక అది మన వీడియోని బట్టి అయితే ఉంటుంది ఇంప్రెషన్స్ అనేది. ఇక దానికైతే మనం ఏం చేయలేం కదా. చాలామంది అంటారు నాకు వ్యూస్ రాలేవు నీకు వ్యూస్ వచ్చినాయి అని, అది చెప్పలేము. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే అల్గారిథం చేంజ్ అవుతుంది కాబట్టి ఎక్కువ వ్యూస్ ఉన్నోళ్ళే కూడా పడిపోతున్నాయి ఈ మధ్య ఛానల్స్. ఎందుకంటే ఎప్పుడు మనకే వ్యూస్ ఇస్తుందా యూట్యూబ్ కూడా. ఇక కొత్త కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి కూడా కొంచెం పైకి తేవాలి కదా, అందరినీ కవర్ చేస్తుంది అని నాకైతే అర్థమవుతుంది. ఎందుకంటే నాకు ఈ మధ్య వ్యూస్ తక్కువ వస్తున్నాయి కాబట్టి నేను కొన్ని ఛానల్స్ చెక్ చేస్తేనైతే నాకైతే అర్థమైన విషయం అయితే ఇదే. ఇక నా ఒపీనియన్ అయితే ఇంతే ఫ్రెండ్స్, లాంగ్ వీడియో చేయడమే బెటర్ అని నాకైతే అనిపిస్తుంది. ఇక మీరు ఏమనుకుంటారు, ఏదైతే బెటర్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. కానీ దేనికైనా సరే ఎంత కష్టపడాలి, ఒక్క వీడియో చేయాలంటే ఆ వీడియో వెనుక ఉన్న ఎంత కష్టం ఉంటుంది అనేది అది ఒక యూట్యూబర్కే తెలుస్తుంది. ఎందుకంటే ఫస్ట్ నేను కూడా అనుకునేదాన్ని, ఓ ఒక వీడియో చేసి పెట్టిర్రు అంతేనా అని. కానీ ఇప్పుడు నేను చేస్తున్నా, ఇప్పుడు నేను ఆ పని చేస్తున్నా కాబట్టి నాకు అర్థమవుతుంది, అయ్యో వాళ్ళు గంత కష్టపడ్డరా అని. ఏదైనా సరే మనం అది అనుభవిస్తేనే దాని బాధ ఎట్లుంటుంది అన్నది మనకు తెలుస్తుంది. ఆ చూస్తే ఆ గంతేనా అనిపిస్తుంది, గట్ల ఉంటుంది అన్నట్టు. ఏదైనా అని చిన్నగా చీప్గా మాత్రం తీసేయద్దు. ప్రతి ఒక్క వర్క్ మనం కష్టపడంది మాత్రం ఫలితం ఉండదు, కష్టపడంది రూపాయి కూడా రాదు. ఏంట్లో అయినా సరే ఇప్పుడు మనం పొద్దున్న దాకా పనికోతామా, అక్కడ ఎంత కష్టపడితే 200 వస్తాయి. అదే వట్టి ఉన్నోళ్ళు ఏమంటారు, చూసిరా 200 వచ్చినాయి అని అంటారు.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే వస్తాయా?
ఆడ కష్టపడంది ఉంటారు కొంతమంది.
రావు కదా. ఇది కూడా అంతే.
వీడియో వట్టిగా వీడియో తీసి ఫోన్లో పెడితేనే పైసలు వస్తాయా, ఎవరు ఇస్తారు పైసలు, అట్టిగా అట్లయితే మేము కూడా తీస్తాం అని అంటారు. కానీ వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకు చెప్పాలి అని కూడా నాకు అనిపించదు. ఎందుకంటే అర్థం చేసుకోని వాళ్ళకు చెప్పి కూడా వేస్ట్ అని నా ఒపీనియన్ అంతే. కానీ ఒక కంటెంట్ లాంగ్ వీడియో చేయాలంటే కంటెంట్ తీసుకోవాలంటే కొంచెం ఇప్పుడు బ్లాగ్స్ నేనైతే డైలీ నా వర్క్ ఎట్లుంటుంది అని అయితే చూపిస్తున్నా, కానీ దానికి కూడా అసలు వ్యూస్ వత్తలేవు. ఎందుకో చాలా బాధ అనిపిస్తుంది.
కానీ ఇక ట్రై చేస్తున్నా. షార్ట్స్ కూడా మొత్తం వ్యూస్ పడిపోయినాయి. అసలు నేను ఏం చేస్తున్నా నాకే అర్థమవుతుంది. ఒక్కోసారి నా మైండ్ అంతా డిప్రెషన్లోకి పోతుంది. అసలు నా ఛానల్కి ఏమైంది, నేను ఎంత కష్టపడి దాన్ని 10K దాకా తెచ్చుకున్నా, ఎంత డౌన్ అయిపోయినాయి వ్యూస్, అసలు ఎందుకు, నేను ఏం మిస్టేక్ చేసినా నాకైతే అస్సలు అర్థమవుతలేదు. కానీ ఒక్కటే ఫ్రెండ్స్, నేను లాస్ట్లో చెప్పేది అయితే ఒకటే విషయము, లాంగ్ వీడియోస్ చెయ్యాలి అని అంటే షార్ట్స్ తగ్గించాలి, షార్ట్ వీడియోస్ చెయ్యాలి అని అంటే షార్ట్స్కి ఎక్కువ వ్యూస్ వస్తాయి కాబట్టి లాంగ్ వీడియోస్ అయితే ఇంట్రెస్ట్ చూపించరు. సో ఇవి చేసినా వేస్టే అని నా ఒపీనియన్. అంతే నేను అనుకునేది అయితే. ఇక మీరేమనుకుంటారో అయితే కామెంట్ చేయరు ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, నేను చెప్పాలనుకున్నది అయితే. మంచిగా అందరూ మంచిగా వీడియోస్ చేయరు, ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఇక దేనికైనా కొంచెం టైం పడుతుంది. ఇంకా యూట్యూబ్లో సక్సెస్ కావాలంటే ఇంకా చాలా ఓపిక ఉండాలి. అది మనం కష్టపడదాం అందరం కలిసి, ఓకేనా? Thank you for watching, bye.